అన్నా భాషనా ఓపెనింగ్ ఎవరన్నా ఓపెనింగ్ పరిశ్రమ
నా లైవ్ పేరు ఏం పేరు?
Anil bull racing.
నా Anil bull race అంట.
Anil bull racing.
ఇది చెప్తా చూడు అయినా.
Hello, Anil bull racing, bull racing.
సరేనా, చూసుకో.
మంచి కాంపిటీషన్ ఈ జత శ్రీ గుడ్డాల తల్లి ఆశీస్సులతో పెద్ద గురువయ్య గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లాలో పోటీలో ఉన్నారు.
పకరా పకరా పకరా. ఓ
నాలుగవ నెంబరుగా, ఐదవ నెంబరుగా శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద అంకమ్మ గారు, పుల్లారెడ్డి తోట వారు ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి బహుమతిగా పదహైదు వేల రూపాయలు, రెండవ బహుమతిగా పన్నెండు వేల రూపాయలు. మరి ఆశ మాష కాదు.
యాంకర్ మనం అంటే
ఆ ఆ ఆ ఆ.
శేఖర్
శేఖర్ రెడ్డి.
కేక కేక.
మంచి మంచి బద్రీనాథా? బద్రీనాథ్ ఏ అట్లా
బద్రీనాథ్ ని చూసి నాకు వచ్చింది.
బద్రీనాథ్ జా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషము ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజ కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పుట్టలయ్య గారి ఎడ్ల జత కన్నా మీ జత ఇరవై రెండు సెకండ్లు ముందున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి. ఆహా కేక కేక.
మలకంలో ఆలస్యం అవుతుంది.
ఆలస్యం ఆలస్యమే ఆలస్యమే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో నలభై ఆరు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. నలభై ఆరు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. పుట్టాలయ్య తల్లి పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద గురువయ్య గారు కోటకల్లుపూరు గ్రామం ఆళ్లగడ్డ మండలము నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆ ఆ ఆ ఆ కేక కేక. ఆ
అన్నీ వదిలేరేమో పొద్దునాటి గట్టిగా అయిందిరా కోటది.
లే దావాది
అందుకే ఆడ దావలోనే వేసుకున్నారు అందరూ.
దావాలోనే వేసుకుంటాను.
రేపు వారం వాళ్ళు కూడా అందరూ అన్నీ వేసుకుంటారు, బాగుంటుంది.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ముందున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వీళ్ళది తెల్లవారులు అది మూలాలు అన్నప్పుడు చూడ అది ఎట్టారా అంటారా?
మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు రావాలా, తిరగాల, ఒక ఇంచు దూరాన్ని లాగినా మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి
దొరకలే.
ఏందిరా
ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగినా మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మీరా
మరి అయితే పెద్ద శ్రమ కాదని చెప్పలేను. వెనకాల ఇంకా మంచి మంచి మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
రెండు చేతులతో రెండు బ్యాండ్ బాజా
సమయము మీకు ఐదు నిమిషాలు. ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఒక
ఈయన్నే పట్టుకోట.
అయినా
ఇంచు దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మిత్రమా. ఆ కేకా కేకా రావాలా రైతు సోదరులారా, ఒకసారి మీరు కూడా గట్టిగా వీరులు కేకలేయాలా? రావాలా? ఆహా, ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
ఎన్ని పట్టలు వేసింది?
నా ముందు బాగా సైడ్కి వెళ్ళిపోవాలా? Side side side.
ఏమన్నా
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో
ముందర ఈ
చెంబులా
కొనసాగుతున్నాయి. గట్టిగా చెప్పలు కొట్టారు. సమయము నాలుగు నిమిషాలు.
ముందు కొట్టుకోవాలా అప్పుడు.
ఆమె కేత వచ్చిన పుల్ల దాకా
ఆయిల్ పిల్ల
ఆహాహా, కేకా కేకా.
ఏమో స్టెమ్ములైనా
నువ్వు తీసుకుని రా నాకు.
గౌరవ
స్టెమ్ములు కొట్టి ఇస్తాను మా మంచి ఉంటే
నా ఎట్లా తిరుగుతుంది?
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు గారి యొక్క సబ్ ఇన్స్పెక్టర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క కార్యక్రమానికి కూడా మా యొక్క సహాయక సహకారాలు ఈ వేళ సాయంత్రం వరకు ఉండి ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలి సార్.
సెల్లులో చూడొచ్చు అట్లా కూడా అవును చూపించలే
మీరు మీ సిబ్బంది.
సెల్లులో చూడొచ్చు. దిగనంట సీదా దిక్తే जाका जाका देखता पूरा
సమయము మీకు మూడు నిమిషాలు.
और भाई क्या लल्ली दिंगा को दजने ఎన్ని దూరం
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
మొత్తం కదలరాను కదలరా వచ్చే
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విశేష గౌరవ చాగలమర్రి హోంశాఖ డిపార్ట్మెంట్ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ సార్ గారు గౌరవ సురేష్ సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. ఐదవ నెంబర్ వారు బయలుదేరావాలా? శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద అంకన్న గారు గౌరవ పుల్లారెడ్డిపేట దువ్వూరు మండలము వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి ఐదవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు. ఆ ఆ ఆ ఆ పెద్ద గురవయ్య గారు, సమయము మీకు రెండు నిమిషాలు. సమయం మీకు రెండు నిమిషాలు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా అనిలనా గౌరవ అనిల్ నగర్ అన్నగారు పిలుస్తారు మిమ్మల్ని.
ఎనిమిది రౌండ్లు ఎన్ని నిమిషాలకినా? ఎన్ని నిమిషాలకి? ఏమో తెలియదు.
చలే చలే హలో అన్నా,
ఆహా, ఏం ఛార్జింగ్ గేట్ గేట్ మార్చారా మీరు?
నేను చాలా అంటే కొన్ని కాడికి లైవ్ చేయమంటుంటే ఈ పొద్దు రేపు రా అంటే
ఆహా,
ఆడికారు
కేక కేక.
కట్టింగ్ ఏమన్నా ఏం జరుగుతుందో రేటు.
ఆహా, ఓకే ఓకే. గౌరవ పెద్ద గారు, సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషము.
సర్లే అన్న అయితే
వా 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 నువ్వు మారండు మమ్మ అబ్బాయి రషాద వచ్చే
సమయము మీకు నలభై సెకండ్లు,
ఓయ్ మా దూరం వచ్చిందినా?
మీది వచ్చిందా?
ఆడని మా నల్లది.
ముప్పై సెకండ్లు,
మీది ఎవరు?
మా చాలు ఈ ఊరే పొద్దుటూరు నుంచి వచ్చింది అది.
ఇరవై. అవకాశం మిత్రమా?
బస్సు అలాగే మధ్య పది పది కొట్టిందా?
పది, ఐదు.
कुर्ती है देखो, जो कुछ लेफ्ट करती है वो। ओ
సమయం పూర్తయినది.
ఆడికి రావాలా?
డ్రాను
ఆడికి రమ్మంటావా? లేలే, అదే వచ్చా, రమ్మంటే వచ్చా.
కొంచెంసేపు ఉండి అప్పుడు ఓపెనింగ్ చేసేటప్పుడు ఎస్ఐ సార్ ఉంటాడు.
అప్పుడు అప్పుడు తీర్చాలి, అప్పుడు వచ్చలే. ఇప్పుడు ఎందుకు మధ్యలో అని రాలే.
డ్రాలో నాలుగవ నెంబర్గా శ్రీ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద గురువయ్య గారు కోటకందుకూరు గ్రామంలో ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహారు నిమిషాల
అది కాడి కట్టేటప్పుడు రా.
నడుచుకుంటా పోతా ఉన్నా దాని పెద్దమ్మడి.
కాలంలో ఆ జత లాగిన దూరము తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత నాలుగవ జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడికి పోతా, ఊరికి మళ్ళీ ఇడికి వచ్చా. ఓపెనింగ్ చేసేప్పుడు.
ఈడ లేకుంటే కెమెరా బాగా కనపడదన్నా.
ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో.
అయితే నెమ్మది కొంచెం వచ్చ.